హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనమందరం కూడా ఎంతో వైభవంగా చేసుకునే వరలక్ష్మి పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అంతకంటే ముందుగా ముందు రోజు మనం పూజకు కావాల్సిన పువ్వులు, పత్రి అన్నీ రెడీ చేసుకుంటాం కదా, వాటిలో భాగంగా మారేడు చెట్టు ఉంది కదండి, నేను నాటిన మారేడు చెట్టు కాయ కాసిందనమాట. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా బాబు ఎక్కి కోస్తున్నాడండి మా రేకు షెడ్ పైకి ఎక్కి, ఎందుకంటే చెట్టు బాగా పైకి వెళ్ళిపోయిందనమాట. ఒక్కచోట ఒకే గుత్తుకి రెండే రెండు కాయలు కాసినాయండి. పువ్వు లేకుండా కాయలు కాస్తుందంట మారేడు చెట్టు. అది పైకి ఉండటం వల్ల మాకు తెలియదు, మేము గమనించలేదు. నేను చాలా వీడియోస్లో అయితే విన్నాను. లక్ష్మీ ఫలమని అంటారు, శ్రీ ఫలమని అంటారు మారేడు కాయని. ఇంకా మారేడు చెట్టు అంటే శివయ్యకి ఎంతో ఇష్టమైన చెట్టు అనమాట. సాక్షాత్తు శివుడే కొలువై ఉంటారు, లక్ష్మీదేవి, శివుడు, నారాయణుడు కూడాని. అలాంటి నేను వేసిన చెట్టు ఇలా కాయడం నాకు చాలా హ్యాపీగా అనిపించి ఆ సన్నివేశాన్ని మీతో కూడా పంచుకుంటున్నాను. మా అబ్బాయి చూశారు కదా ఎంత హ్యాపీగా ఆ కాయనైతే కోసాడో. ఇంకా ఇదేనండి మారేడు చెట్టు మొదలన్నమాట. తులసి చెట్టు కూడా వేశాను, అక్కడే చిన్న ఉసిరికాయ చెట్టు కూడా వేశాను అనమాట. ఇక తెల్లవారుజామున లేచి వాకలు ఊడ్చి పసుపు నీళ్ళు చల్లి ముగ్గులు పెట్టుకొని ఈ లోపల పిండి వంటలు అన్నీ కూడా వండుకునేసరికి పదకొండు అయిందన్నమాట. పావు తక్కువ పదకొండు అలా అయ్యింది. ఐదు రకాల పిండి వంటలు, మిగతా ఫ్రూట్స్ పెట్టి అలా పదకొండు రకాలు పెడతానని నేను ఎప్పుడు కూడాని. ఇంకా చూసారు కదా బూరెలు, గారెలు, పూర్ణం బూరెలు అన్నమాట. గారెలు, పులిహోర, పరమాన్నం, శనగలు కొద్దిగా ఉడకబెట్టి పెడతాను. కొన్నేమో పచ్చివి తాంబూలంలోకి పెడతాను, మిగతావి దానిమ్మ గింజలు ఇలా ఒలిచి పెట్టాను. ఇంకా ఫ్రూట్స్, యాపిల్స్ ఇవన్నీ పెడతానన్నమాట. పూజ అయిపోయిన తర్వాత నేను మీకు ఈ వీడియో తీస్తున్నాను అనమాట. వంటలు చేసేటప్పుడు అది తీసే ఓపిక అయితే అస్సలు లేదండి. మా బాబు కూడా ఏదో పని చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా లాస్ట్లో తీయమంటే తీశాడు. చాలా వేడిగా ఉంది కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చెమటలు చెమటల కింద ఉందన్నమాట. మళ్ళీ పిండి వంటలన్నీ అయిపోయిన తర్వాత మరొకసారి స్నానం చేసి వేరొక చీర కట్టుకొని ఈ పూజ దగ్గర అన్నీ సర్దుకొని పూజ అంతా అయ్యేసరికి పావు తక్కువ పదకొండు పన్నెండు అయిందన్నమాట. ఇంకా త్వర త్వరగా పూజ ముగించుకొని తాంబూలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ క్లిప్పు తీయడం అంటే వీడియో తీయలేదు, మర్చిపోయాను. రెండు తాంబూలాలు ఉండగా గుర్తొచ్చి తీసాను అనమాట. ఇదంతా మీకు వ్లాగ్ లాగా ఏం చూపించట్లేదు, చిన్న వీడియో అండి, పూర్తిగా చూడండి అందరూ కూడాని. ఇంకా పన్నెండు అవ్వకుండా అందరినీ పిలిచి, అంటే పేరెంటాళ్ళందరినీ పిలిచి తాంబూలం ఇవ్వాలి కదా అని నేను త్వర త్వరగా ధూపమది వేసి పూజ చేసుకుని అన్నీ నివేదించి దండం పెట్టుకుని ముత్తైదువులను పిలవడానికి వెళ్ళి వాళ్ళకి వాయినాలు ఇచ్చేసాను అనమాట. ఇంకా రెండు ఉండగా గుర్తొచ్చి ఇలాగా వీడియో తీసానండి. చూసారు కదా, నేను పూజ ఇలా చేసుకున్నానండి. ఈ సంవత్సరం శ్రావణ మాసం అంతా కూడా పూజలు చేసుకోవడానికి నాకు బాగానే అవకాశం ఇచ్చాడు దేవుడు. చూసారు కదా, మారేడుకాయని అలా పక్కన పెట్టాను. చాలా పెద్ద కాయ అయ్యిందండి, నా చెయ్యి సరిపోలేనంతగా ఉందన్నమాట మామిడికాయ. ఇంకా దీపాలు ఎన్ని వెలిగించుకుంటే అంత అందం మనకు దేవుడి దగ్గర. మనకు ఉన్నంతలో వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదా కొబ్బరి నూనె వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఏదైనా వేసుకుని వెలిగించుకోవచ్చు. నేను నాకు నచ్చినట్టుగా, నాకు తోచినట్టుగా, నా ఇంట్లో ఉన్నట్టుగా ఇలా పూజ అయితే చేసుకున్నాను. తాంబూలం ఐదుగురికి ఇవ్వాలనుకున్నాను, కానీ ముత్తైదువులు నాకు కనిపించిన వాళ్ళందరినీ పిలవడం వల్ల తొమ్మిది మందికి ఇచ్చుకున్నానండి. శ్రావణ మాసంలో మనల్ని పిలిచి ఎవరైనా తాంబూలాలు ఇచ్చినా, మనం అందరినీ పిలిచి తాంబూలాలు ఇచ్చినా చాలా మంచిదండి. ఆ వరమహాలక్ష్మి మన దగ్గరకు వచ్చి తాంబూలం తీసుకున్నట్టు వాళ్ళ కాలు కడిగి పసుపు రాసి, గంధం రాసి, బొట్టు పెట్టి మనం తాంబూలం ఇవ్వాలన్నమాట. చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరికి కాళ్ళకు పసుపు రాయాలి. వీడియో నచ్చితే.